Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించునుగాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి మొదటి కొరింథీయులు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఎనిమిదవ వాక్య భాగాన్ని నేను చదువుతాను. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. యేసయ్యకి మహిమ కలుగును గాక. ప్రియమైన దైవజనమా, దేవుని పిల్లలారా, చదవబడిన ఈ వాక్య భాగంలో నుంచి దేవుడు నీతో, నీ కుటుంబంతో, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డతో తేటగా సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమిటి ఆ మాట అంటే, ఇప్పటి వరకు నువ్వు ప్రభులో పడుతున్న ప్రయాసం ఉంది కదా, అది నీ పరిచర్య అయినా, సేవ చేసే సేవకులైనా, ఏమండి విశ్వాసులు చేసే పరిచర్య అయినా, ప్రయాస అయినా, ఏమండి దేవుని కొరకు ఇచ్చే అర్పణ అయినా, దేవుని కొరకు ప్రయాసపడే అది ఏ పనైనా, ఏ టు జెడ్ క్రీస్తు కొరకు, అది చిన్న పని నుండి పెద్ద పని వరకు, ఏమండి పరిచర్య నుంచి గిన్నెలు కడిగే పరిచర్య నుండి, ఏమండి ఇచ్చే అర్పణ నుండి, చేసే ప్రతి కార్యము నుండి, అది సేవ అయినా, ప్రసంగమైన, బాప్టిస్మాలైనా, ఆత్మల కొరకైనా, అన్యుల కొరకు చేసేదైనా, ఏదైనా కావచ్చు, క్రీస్తు కొరకు చేసిన పరిచర్య అది వ్యర్థము కాదు. అందుకనే హెబ్రీ ఆరు పదిలో అంటాడు, పరిశుద్ధులకు పరిచర్య చేయు చేయుచుండుట చేత మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. కంటిన్యూ చేయాలండి. అక్కడ అంటాడు, పరిచర్య చేయు చేయుచుండుట చేత అంటే ఇంకనూ చేస్తూనే ఉండాలి, దాన్ని స్టాప్ పెట్టలేదు. ఈ భూమి ఆకాశము గతించిపోయే వరకు మనం పరిచర్య చేయాలి. మన తర్వాత మన పిల్లలు, మన పిల్లల తర్వాత వారి పిల్లలు, ఏమండి పరిచర్య చేస్తూనే ఉండాలి. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, క్రీస్తు నందు పడుతున్న ప్రయాసం అంట వ్యర్థము కాదు అంట.
మొదట దీన్ని ఎరిగి ఉండాలి. దేవుణ్ణి నమ్ముకుని ప్రయాసపడుతున్నావా? ఇది వ్యర్థం కాదు. క్రీస్తులో పడుతున్న ప్రతి ప్రయాసం దేవుడు ఏం చేస్తాడంటే ఒక దినాన కార్యాన్ని సఫలము చేస్తాడు. ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? మీరు స్థిరులుగా చూడండి, వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను మొదగా మొదట నువ్వు ఎలాగుండాలి? దేవునిలో స్థిరత్వం కలిగి ఉండాలి. స్థిరులను కదలని వారుగా ఉండి, ఏమండి, ప్రతి చిన్న సమస్యకి కదిలిపోకూడదు. యోబు ఎలా స్థిరంగా ఉన్నాడు, యోబు ఎలా స్థిరపడి ఏమంటే కదలకుండా దేవుని సన్నిధిలో ఉన్నాడు, నీవు కూడా స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తిని మనం చూపించాలి. ఏమండి, ఆసక్తి గలవారుగా మనం ఉండాలి. ఆ యోబు జీవితంలో ఎంత ఆసక్తి అండి దేవుడు అంటే, ఎంత స్థిరమండి దేవుడు అంటే. ఆ దేవునిలో స్థిరంగా ఉన్నాడు గనుక, దేవునిలో అతడు బలపడ్డాడు గనుక, దేవునిలో శ్రమ వచ్చినా అది ఎరిగాడు. ఈ ఈ శ్రమ నేను మహిమను చూస్తానని ఎరిగాడు గనుక అతడు నిశ్చతగా ఉన్నాడు. అందుకనే పోగొట్టుకున్న వాటన్నిటికంటే రెండంతలుగా ప్రభు అతనికి మేలు చేశాడు. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, దేవుని దగ్గరికి వచ్చి సిగ్గుపడిన వాడు ఎవడనూ లేడు. దేవుని దగ్గరికి వచ్చి అవమాన పాలైన వారు ఎవరనూ లేరు. దేవుని దగ్గరికి వచ్చి ఒట్టి చేతులతో వెళ్ళిన వారు ఎవరనూ లేరు. ముప్పై ఏడులు అంటాడు, దేవుణ్ణి ఎరిగి భ్రష్టులై అడుక్కునేవారు నేను చూడలేదు. నేను పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు అనేకులను చూశాను, భిక్షమెత్తుట కానీ సంతానము నాశనం అయిపోట కానీ నేను చూడలేదు అంటాడు. ఏవండి, ఒక వ్యక్తికి మనం నమ్మకంగా ఉంటేనే ఒక అధికారి మనకి ఎంతో మేలు చేస్తాడే. మరి దేవుణ్ణి నువ్వు చేసే పరిచర్య, దేవునిలో నువ్వు పడుతున్న ప్రయాస అది వ్యర్థమవుతుందా? ఎప్పటికీ వ్యర్థం కాదు. మనుషుల కొరకు చేసేది వ్యర్థమవుతుందేమో కానీ దేవుని కొరకు చేసేది ఎప్పుడు కూడా అది స్థిరముగా నీ సన్నిధిలో నిలిచి దాచి ఉంచి నీకు పంచి శ్రేష్టమైన ఈవులను ఇస్తాడు. అందుకనే దేవుని బిడ్డ, ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావు గనుక ఇప్పుడు వస్తున్న నిందలు పోరాటాల్లో స్థిరంగా నిలబడి ఉండు, కదిలిపోవద్దు. ప్రతి రెల్లుకు రెల్లు గనక ఏమండి, ఆకులు మొక్కలు గాలికి అటు ఇటు ఊగుతూ చంచలమైన మనస్సు నిలవలే ఉండక స్థిరమైన మనస్సు కలిగి నీకు అప్పగించిన పని నువ్వు నమ్మకంగా చేసుకుంటూ పో. సేవకులు మర్చిపోవచ్చు, విశ్వాసులు మర్చిపోవచ్చు, చుట్టూతో ఉన్న వాళ్ళు మర్చిపోవచ్చు, కానీ చూస్తున్న వ్యక్తి దేవుడు మర్చిపోడు. యోసేపుని మర్చిపోలేదు, దేవుడు ఆయనకి మేలు చేశాడు. ప్రభు మీకు కూడా మేలు చేయునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాపరిశుద్ధుడా, వాక్యం ప్రతి గుండెల్లో నీరు కట్టి స్థిరులుగా నిలిచి వాడుకోమని యేసు నామాన్ని అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless you.